అయింది చూసుకో,
చూడు,
గవ్వలు గెలిపేసిన.
ఎంబడి ఉన్నాడు శనివారుడు. హరహర అంటే శనివార అంటే హరహర అంటున్నాడు. నీ అంట నేను నీకేమి బాధ లేదని చెప్పి ఒక నల్ల పుష్వరుని కైవైపోయింది ఒక శనివారుడు. 25 పందెము వడలేదు అయ్యా, 35 పందెము వడ్డదీరో.
దైవమా దైవానంద.
చక్రవాది పందెము ఓడిపాయా.
అరే చక్రవర్తి ఒక్కటయింది.
ఆవు
ఏం పెట్టావు ఇప్పుడు?
దేశం, ఇగో ధనం
ధనం గెలిచిన అయింది. ఇక దేశం.
దేశం నాకు ఇప్పుడు కావాలి పైంతీస్
ఇప్పుడు నీకేం కావాలి? నాకు దూగ పందెం కావాలి.
ఏయి
గవ్వాలు గెలిపారా, గవ్వాలు గెలిపారా, గవ్వాలు గెలిపారా, పంజాము వేస్తాడే, పంజాము వేస్తాడా.
బారే బాల సాడు బారే.
చూసుకో.
చూడు, దేశం పోయింది, రాజ్యం పోయింది, ధనము పోయింది, బంగారం పోయింది, పంట భూములు పోయినాయి.
దూగ పన్నె పడ్డ.
మూడోసారి పందెము కూడా ఒక్క తమ్ముని పందెము గెలిచింది. అగు అన్న పందెం ఓడిపోయింది కదా రో అయ్యా.
అరే అరే చక్రవర్తి, 1 2 3 పందాలు కూడా గెలిచినయా చక్రవర్తి. ఎద్దడుగు భూమి లేదు ఇలా ఊరా చక్రవర్తి, ఎద్దడుగు లేదు.
ఎదురా చక్రవాది ఎద్దరుగు భూమి లేదు,
ఉన్న రాజం నాది వారి, ఉన్న దేశం నాది వారే. చక్రవర్తి,
ఉన్న దేశం నాది ఉన్న రాజ్యం నాది వారి.
విశ్వదాగిరి నగరం అటువంటి ఉన్న దేశం ఉన్న రాజ్యం నాది. ఫలితాలు మరి పూసిన కిరీటం కూడా నాదేరో చక్రవర్తి.
అవును
ఏ
చక్రవర్తి రాజా రాజా
తమ్ముడా
మంచిగా ఉన్నావా?
సూపర్.
రైట్. చక్రవర్తి అంటే మేము అనుకుని ఉంది నువ్వు.
చూడు
చక్రవర్తి చల్ ఎల్లు ఎల్లు, నీ
తమ్ముడా,
చీరలు
భార్యను పట్టుకొని
అన్న మాట అబద్ధం ఆడేది లేదు, ఒప్పిన మాట తప్పేది లేదు.
బుర్రకల్ల ఓంగా చీరలు వినిగిపోతాయి
అవ్వా, దేశం పోయింది, రాజ్యం పోయింది,
అవ్వా
బాగా ఘోరం.
ఉన్నది పోయింది, ఉంచుకున్నది పోయింది. శకున్ చక్రాలు, భుజ కిరీటాలు, దావుయి ముల్తాలు, దండ కడియాలు మొత్తము తమ్ముడు సభ కచ్చిన కాడ నూరారు మంది చూడంగా ఒక్క సొమ్ములు అన్ని దోసుకున్నాడు తమ్ముడు.
చలో ఎల్లు.
ఏమీ లేదు ఎల్లి పోరని చెప్పి ఎప్పుడు ఉన్నాడు తమ్ముడా. ప్రపంచం లోపల అన్నమాట అబద్ధం ఆడేది లేదు, ఒప్పిన మాట తప్పింది. ధర్మ కంకణం కట్టుకున్నా, ధర్మానికి పాటుపడ్డా, న్యాయానికి పాటుపడ్డా.
ఎద్దడుగు భూమి లేదు. చల్
ఊసిన ఊముకు ఆశపడేటువంటి కాను.
నడు.
వెళ్ళిపోన్నా. వారోజు దినమందున రాజు చక్రవర్తి మహారాజు దేశము రాజ్యము ఒక చిన్నబాబు కొడుకు తమ్మునికి అప్ప చెప్పి ఇంటి వాడాకు వచ్చుదాడు వచ్చుదాడన్నా చక్రవర్తి.
ఇంటి ఇంటి వాడకే వస్తుతాడా వస్తుతాడే చక్రవర్తి.
రాజు చక్రవర్తి రాజు బామ రావే దమయంతి నారి రావే ఓ దమయంతి
దమయంతి రావే దమయంతి చెలియరావే ఓ దమయంతి.
బామా దమయంతి.
ఇంట్లోకెళ్ళి బయటకెళ్ళి తన భర్తని కండ్లారా చూసిందే దమయంతి.
సుంకరి పోసక్కోళ్ళ భర్త రాజుమామ దుబాయ్ పోలేదా?
ఆ
తెలుసా నీకు?
భుజకిటాలు లేవు, దావోయములు లేవు, దండ గడియలు లేవు.
కథ తెచ్చి కేసి కేసిండు, విన్నావా?
రారాజును చూద్దామంటే
ఆ
కాటి కమ్మలు కాట పెట్టుకుంటారు.
చిలక లాంటి ముఖము చిన్న చేసుకొని, హంసలాంటి ముఖము ఆల చేసుకొని వచ్చాడు.
ఆ కథ చిన్నప్పుడు విన్నా నేను.
ఏమైందండి?
చూడు
నీ కిరీటాలే, ఈ నీ భుజ కిరీటాలే, ఈ నీ దామోములతో దండ గడియలు ఇటువాయ.
పొర్రుకకింత పొర్రుకకింత
చూడు మామ,
ఎవరికి దాన ధర్మం చేసిన?
పోతుంది.
ఎవరికి దానం చేయలే, ఎవరికి ధర్మం చేయలే. నా తమ్ముడు చిన్నబాబు కొడుకు, నా తమ్ముడు పుష్వరుండు.
పుష్పరుడు.
తమ్ముడు వచ్చి అన్నయ్య 25 పందాలు వాడదామని చెప్పంటే వానితో 25 పందాలు వాడిన దానికి బామ ఉన్న దేశము ఓడిపోయినానే.
ఇంకా బాగుంది.
ఉన్న రాజ్యం పోయింది ఓ బామ, ఓ బామ, ఉన్న దేశము ఉన్న రాజ్యం మొత్తం ఓడిపోయినాం, ఏమి లేదు మనకు.
ఉన్న దేశము ఉన్న రాజ్యముడి పైన చక్రవర్తి రాజో.
ఓ రాజా రాజా,
ఉన్న దేశము ఉన్న రాజ్యం పోయినావు, ఇవాళ ఓడిపోయినావు, ఇవాళ ఎద్దడుగు భూమి లేదు, ఉండే ఇల్లు లేదు.
లేదు లేదు.
బామ వెళ్ళిపోదాము, పిల్లగలను తీసుకుని బయటకు వెళ్ళంటున్నావా? ఎక్కడంటే మనము పోదాము అయ్యా
ఎక్కడంటే మనము పోదామే అయ్యా.
నాద చక్రవర్తి ప్రాణేశ్వర అయ్యా, ఉన్న దేశము మనకు లేకపాయే, ఉన్న రాజ్యము మనకు లేదాయే
ఏ అయ్యా,
అయ్యా, కట్టుకున్న ఇల్లు లేకపాయే,
ఏ అయ్యా
పిలగళ్ళు చిన్నోళ్ళాయ, పిలగల్ని పట్టుకొని ఎక్కడ పోదామే నాద అని చెప్పి ఇద్దరు భార్య భర్తలు ఏడవంగా ఇద్దరు పిలగళ్ళు బడికి పోయి మధ్యాహ్నం
నాదా.
ఇంద్రచేల రాజు
పూట నాయన ఎప్పుడు ఇద్దరు పిలగళ్ళు ఇంటికి వచ్చిండు. పిలగలను చూసి కన్న తల్లి, ఓ భగవంతుడ, ఇప్పుడే నా పిలగళ్ళకు ఏ పోయినా మన్న పెట్టగలుగుతా, ఎందుకంటే ఇవాళ పిలగల్ని పట్టుకుని ఇంట్లోకి వెళ్ళి బయటకు వెళ్తే పిలగళ్ళు నేను పెట్టే అన్నం అక్కడైతే దొరకదని చెప్పి ఇద్దరు పిలగల్ని కూర్చుండబెట్టి నాయన పంచభక్ష పరమన్నములు పిలగళ్ళకైతే పెడతదవ్వో.
కడుపు నిండా తింటారు, దొరకది.
ఓ
దైవామ దైవానంద.
నందాన
తినండి బిడ్డ, ఇప్పుడే తినుడు, బయటకి ఇంటికి బయటకు వెళ్ళాక ఇలాంటి భోజనం మళ్ళీ దొరుకుతుందా దొరకదా అని చెప్పి
అరే నల్ల పుష్పరా,
ఆ రోజునటువంటి ఎవరు చోక్కడ పుష్పరుడు చూసిండు.
ఇద్దరు పిల్లగాళ్ళకి పెడతాంది.
అయ్యా శనివరుడా, శనివర,
అరే అరే ఉన్న దేశం రాజ్యం అంతా నీకు ఇప్పించిన వారిద్దరు ఆయన కొడుకు బిడ్డ వచ్చి అన్నం తింటారు.
అవును
వాళ్ళు అన్నంని కూడా తిననీయకుండా చేయాలి. వాళ్ళకి ఇప్పుడు అన్నం తిన్నారనుకో
15 రోజులు కూడా అన్నం అడగరు.
అన్నం అడగరు.
వెళ్ళినాడు పుష్పరుడు.
తందానా దేవనందానా,
ఇంటి వద్ద గతినాడు.
నందాన దేవనందన.
తందానా దేవనందన.
అరే పారడా, తినే అన్నం పల్లెలు తన్నిండు.
చింట ప్రేమించిన బాబా
చాలు. అరే చక్రవతి లేవు, ఈ అన్నం నాది, ఈ భోజనం నాది, నీళ్ళు తాగే నీళ్లు కూడా నాయే.
మరిది ఈ చేతులతో నీకు ఎన్నోసార్లు నీకు అన్నదానం చేసింది.
వెళ్ళు, తినే అన్నం తన్నినా తన్నినా
అయ్యల్
నా పిల్లగాళ్ళ తిని అన్నం ఎగిరి తన్నచ్చ.
తన్నినా పోయింది పో, ఏం లేదు వెళ్ళండి.
కొడుకునేమో ఇక్కడ తల్లి ఎత్తుకున్నది, బిడ్డనేమో తండ్రి ఎత్తుకున్నాడే. ఇంట్లోకెళ్ళి బయటకెళ్ళినారే ఆ భార్య భర్త అలైనా వారు ఇద్దరు చక్రవర్తి రాదో
అయ్యో రామ దేవ రామ ఓ రాఘవ రామ.
నాదా చక్రవర్తి.
దేవా శృంగారి రామ
కోపము కొంపల చేటు, దావుసాము దన్నుల చేటు, ఇవరాసము ఇళ్ళ చేటు, శాంతనమెంతనో భూషణమంతా.
బాలి బాలి
ఇవాళ రోజు నాడు తమ్ముని మీద కోపంతో షరతు కొద్దీ ఓ ఇవాళ రోజు నాడు ఉన్న దేశం ఉన్న రాజ్యం అంతా ఓడిపోయింది.
ఆ
ఎక్కడంటే ఎల్లి పోదామయ్యా,
ఆ
అయ్యా ఎక్కడంటే మనము ఉంటామయ్యా రాజా.
పోదామయ్యా, అయ్యో
వయ్య దేవో దేవ రామ
రామ రామ
రామ రామ.
ఊరూరు జనులారా ఊరు విడిసి పోతామమ్మా, పల్లె విడిసి పోతామమ్మా, ఇంకోసారి మేము కూడా మీ ఊరికి రాలేమని.
బాలి బాలి
ఇద్దరు భార్య భర్తలు ఉన్నాయి. ఇద్దరు భార్య భర్తలు చక్రవతి దమయంతి తానున్న మేడలకు తానున్న మేడలకు తలుపులేసినరా.
తందాన తానున్న మేడలకు తలపోలే తినరా, తానున్న మేడలకు
సత్యమంతులు సమరయోగులు అన్నమాట అబద్ధమాడే వాళ్ళు గారు తల్లి. కొడుకు బిడ్డని ఎత్తుకొని ఊరూరు జనులారా, ఊరూరు జనులారా ఊరెళ్ళి పోతా.
ఓరోరో జనులారా
ఇద్దరు భార్య భర్తలు కొడుకు బిడ్డని ఎత్తుకొని అందరూ లోకమంతా చూడంగా ఊరు దాటి పోతానున్నారమ్మా ఆ భార్య భర్త లేమియా.
చక్రవర్తి దమయంతి దేవి
అయ్యో రామ దేవా రామ ఓ రాఘవ రామ
నాదా చక్రవర్తి,
దైవ సుందరి రామ
అన్నదమ్ముళ్ళు నీకు లేరే, ఆత్మబంధువులు లేకపాయ, పెద్దమ్మాలు నీకు లేరు, పెదబాబులు నీకు లేరు, ఎక్కడంటే ఓదామయ్యా, ఎక్కడ పోయి మనము బతుకుదామే రాజా.
బరోబరి. అయ్యో దేవో దేవ రామ దేవ రామ రామ దైవ రామ.
నీ చిన్నవ కొడుకు నల్ల పుష్పలు ఎయ్యబట్టి షరతుల పడి ఉన్న దేశంలో కొట్టుకున్నావు. ఇవాళ రోజు నాడు శాంతనం ఎంతనా భూషణం అంత అంటారు. ఇవాళ షరతు ఇవాళ జడగొడుతుంది కానీ షరతు షరతు మంచి చెయ్యది.
అవును.
ఉన్న దేశమంతా పడిపోయినావయ్యా, మనం ఎక్కడ పోదామే నాదా ఓ చక్రవర్తి రాజా.
ఓ రాజ చక్రవర్తి రాజా,
అయ్యా మనకెవరు ఉన్నారే రాజా.
అయ్యో రామ దేవ రామ ఓ రాఘవ రామ దైవ సుందరి రామ.
కొడుకు బిడ్డని ఎత్తుకొని భార్య భర్తలు ఊరు పల్లె దాటి రావంగా చూసింది దమయంతి.
అమ్మ అటువంటి కొడుకు బిడ్డ చూసే అమ్మరో అమ్మ.
నా భర్తకు ఇవాళ
కానీ ఎటువంటి ఇచ్చిన బాబు తినే అన్నమును ఎటువంటి ఎగరదన్నిండు అమ్మ.
అవును
కానీ ఎక్కడ అడవికి వెళ్ళిపోతాం కానీ మాకు ఆకలి అవుతుంది తల్లి.
తల్లి.
ఇద్దరు పిలగన్ను ఎడవంగా చూసింది దమయంతి దేవి తల్లి.
ఆ
నా భర్తకు అన్నదమ్ములు లేరు, అక్క చెల్లెలు లేరు, ఎవరు లేకపాయ.
ఆ
నాకు తల్లిదండ్రి నాకేమి తక్క చెయ్యలేదు, నా తల్లి నగరం పోతే నాకేం తక్క చూడదు, ఉన్న దేశం ఉన్న రాజ్యం ఓడిపోయినామని చెప్పి నా తల్లిదండ్రి చెప్తా ఉండు బిడ్డ, ఇంత ఆస్తున్న ఇంత అంతస్తున్న దా అల్లుడు అని చెప్పి ఒక రూమో ఒక ఇల్లు ఒక భూమో మాకు ఇస్తారు, దున్నుకొని మేము బతుకుల్ని బిడ్డ అంటారు.
ఆ
చెడి చెల్ల ఇంటికి పోవద్దంటారు, చెడి అత్తగారింటికి పోవద్దంటారు అల్లుడు.
అవును.
ఇవాళ రోజు నాడు చెడి నా తల్లి నగరం నేను పోతే, ఇవాళ తమ్ముడు నా తమ్ముడైతే నా మరదలు నా మరదలు కాదు.
ఆ ఆ
ఇవాళ రోజు నాడు నా భర్త, ఇవాళ రోజు నాడు నా తల్లిదండ్రి నా భర్త చిన్న చూపు చూస్తారో తల్లి. నా భర్తని చిన్న చూపు నా కళ్ళ ముంగడ చూస్తే నేను బతికి ఉన్నా నేను సచ్చినట్టే.
చిన్నట్టే
దైవమ దైవానందన
నేను ఎట్లా చెయ్యాలా తల్లులారా, మీరు యాలయ్యాల అవ్వలారా.
దైవామ దైవానందాన.
దమయంతి ఆలోచించింది, కోట్లు ధనవంతులమై ఉండి చెడిపోయినా తల్లి నగరం పోతాం. నా తల్లిదండ్రి ఇవాళ రోజు నాటికి భూమును అలుడాకి బతుకున్నది బతుకుంది అంటారు. కానీ ఇవాళ చిన్న చూపు నా భర్తను చూస్తారు కావచ్చు. ఇవాళ రోజు నాడైనా మాట మీద మాట వెళ్తే ఏమున్నది నా చక్రవర్తి, చెడి నా ఇంటికి వచ్చి చెప్పినట్టు నన్ను చెప్పి నా తల్లిదండ్రులు నా భర్తనే అంటారు.
అంటారు.
అలాంటి మాటలు అంటే ఇవాళ భార్యనై ఉండి నేను తొలగపోయి అనిపించినట్టు అవుతుంది. కారం గట్క తిన్నా కానీ ఇవాళ భర్త మంచోడైతే ఎక్కడ బతికినా బతకచ్చు అంటారే. ఇవాళ రోజు నాడు నా భర్త ఎంట నేను పోతా కానీ ఇవాళ రోజు నాడు నా తల్లి నగరం పోనని చెప్పి అవ్వ భర్త వెనక భార్య నడుతుందవ్వో.
దైవామ దైవానందన.
ఎంత నడిచినా ఊరు లేదు పల్లె లేదు, ఇద్దరు పిల్లగాళ్ళు ఒక్క గంట 2 గంటలు అంటే అవ్వ ఆకలికి పిల్లలు ఆగవోరో.
ఓ
అమ్మా రారా కొడక ఇంద్రసేన రాజా,
దైవామ దైవానందాన. దైవామ దైవానందాన.
నా బిడ్డ రావే చంద్రశేఖరమ్మ.
దైవామ దైవానందాన.
ఓ బిడ్డ అమ్మ ఆకలి అవుతుందంటే అడవి లోపల అన్నం ఎక్కడ తెమ్మంటావే నా బిడ్డో.
ఓ దైవామ దైవానందాన.
అమ్మ ఆకలి ఆకలని పిల్లగాళ్ళు ఏడుస్తున్నారు. చూసింది దమయంతి. ఇల్లు అయినా పడితే కారం గడకన్నా కానీ ఇవాళ అండి పెడుతుండే,
అవును
అవును.
నేను తినే అన్నమన్న మీకు ఉంచేదాన్ని బిడ్డ. ఈ అడవి లోపల అన్నం అంటే ఎక్కడ తీసుకురావాలా?
అవును.
మరి కాదంటేనేమో నా భర్త ఏదో ఊరు కనబడుతుంది, ఆ ఊళ్ళోకి పోయి ఇవాళ అన్నం అడకరా అంట.
అవును.
ఏనుగసుంటి ఒక్క నా భర్త నేను చూడంగా నా భర్త పిల్లగళ్ళ కొరకు అన్నం అడకస్తందుకు పోతే, కానీ మగవాన్ని చూసి ఎవరన్నా ఏమంటారంటే, ఏమిరా ఇవాళ రోజు నాడు ఎత్తుకెత్తును సిత్తు సిత్తుకున్నావు, ఏదైనా పని చేసుకొని బతకరా రావురా, అడుక్కుంటున్నావు ఎందుకురా, కాలు ఇరిగిందిరా చెయ్యి ఇరిగిందా నీకు, ఏమైందిరా నీకు అని చెప్పి నా భర్తను అంటారు.
ఆ ఆ అవును అవును.
అంటారు.
ఇలాంటి నా భర్తను నేనా ఉండి ఇవాళ రోజున అనిపించినట్టు అవుతాదే తల్లి.
తల్లి
కాదని చెప్పి ఇవాళ రోజు నాడు పిల్లగల్ల ఆకలి కొరలతో ఎంతో మందికి దాన ధర్మం చేసిన దాన్ని నేను ఇవాళ నాకు అడక తినే బతకచ్చిందా తల్లి అని చెప్పి తన భర్తని పిల్లగల్ని ఒక చెట్టు కింద కూర్చుండబెట్టి పక్కన ఉన్నది నాయన గొల్లొల్ల వాడ కట్టుకొచ్చిందే దమయంతి.
తల్లి ఆ దమయంతి.
అమ్మలారా అక్కలారా మమ్ముగన్నా తల్లులారా,
అవ్వలారా అక్కలారా మమ్ముగన్నా తల్లులారా.
ఓ తల్లులారా,
ఓ
ఓ తల్లి, ఇవాళ ఈశ్వరగిరి నగరం మీద నా భర్త చక్రవర్తి, నా పేరు దమయంతి.
దేశము రాజ్యము అంత ఓడిపోయినామమ్మ. ఇద్దరు పిల్లలు ఆకలి ఆకలి అని ఏడుస్తున్నారు. అన్నం పప్పు నాకు ఎయ్యారాదా, రండి రండమ్మా ఓ తల్లులారా.
రాఘవ రామ దేవరామ దేవరామ రామ దైవ రామ.
అమ్మ తల్లులారా, నా పేరు దమయంతి. నా కొడుకు బిడ్డ ఏడుస్తున్నాడు అమ్మ, కొంచెం అన్నం పప్పు ఉంటే వేయండి నాకు.
దేశానికి రాజుల భార్యనే చంద్రావతి, దేశానికి రాజుల భార్య నా దమయంతి దేవి. దిక్కు లేని పిల్లలము, దీవి లేని పిల్లలము, మా పిల్లలకు ఆకలి అయితే అన్నం పెట్టమంటే ఒక్క
అయ్యో చెల్లె, ఎందుకంటే 10 మందికి అన్నం పెట్టింది, వందలాది మందికి పెళ్లి చేసిన తల్లి ఈ రోజున బతుకు కింద అయిపోయి పచ్చేతు మీద దేశం పోయింది.
అవును.
ధర్మం ధర్మం అనుకుంటూ వస్తున్నది తల్లి. ధర్మం వ్యర్థము కాదా అవ్వలారా, ధర్మం వ్యర్థము కాదు, ధనము తన ఎంట రాదు. మన చేసుకున్న ధర్మము చెడని పదార్థము. ప్రపంచంలో అటువంటి ఏది అటువంటి కంటికి ఏది కానొస్తుంది చెడిపోయేటి. ఇన్ని రోజులు వాడుకున్న శరీరం కూడా ఒక రోజు మట్టిలో కలిసేది. కానీ ధర్మం వ్యర్థము కాదు, ధనము తన ఎంట రాదు, తన చేసుకున్న ధర్మము తన ఎంట. కానీ ఈ రోజున పుణ్యం పూసిన పువ్వు పాపం పాతేసిన కొయ్య. కానీ ఇంత ధర్మాత్మకు ఇంత కష్టం వచ్చింది, నేను అన్నం పెడతానని చెప్పి అటువంటి ఎవరు అక్కడ గొల్ల రాజవ్వ ఆ పెరుగు అటువంటి ఎవరో పప్పు అన్నము పెరుగు అవ్వా నీ పిల్లలకు పెట్టు తల్లి.
అవును
దయగల్ల తల్లి ఓ
అవ్వా అవ్వా.
ఇవాళ నా కొడుకు బిడ్డ ఒక్క ఆకలి చూడలేక అన్నం పప్పు అంటే నాలుగిండ్ల అన్నం కొంగులో పట్టుకున్నది.
అవును.
ఆ కాలంలో గటక కదా, ఆ అన్నం పట్టుకొని ఒక చిప్ప ఇచ్చిన చిప్పల పప్పు పట్టుకొని పిల్లగళ్ళకే కాక నా భర్త తినచ్చు నేను తినచ్చు అని చెప్పి అలా ఊళ్ళకెళ్ళి బయటకెళ్ళినాదో.
అవును. దైవామ దైవానందాన.
ఊళ్ళకెళ్ళి బయట
సూర్యుడు శనివారుడే కట్టును ఉంటే
శనివారుడు చూసి ఏమన్నాడు? శనివార ఇంగరే వీరి యొక్క అటువంటి యొక్క అన్నం పప్పు అడుకొని పిల్లలకు పెట్టినట్టుకుంటే 15 రోజులు కాదు, 6 నెలల దాకా ఇలా ఆకలి కాదు, తినేటి అన్నం పిల్లలకు దక్కద్దని చెప్పి అంత తండ్రి శనివాడు కుక్క అవతారం వేసినాడే.
ఏయ్
అవతారం వేసినాడా దామాయతి వద్ద కట్టే దామాయతి వద్ద కట్టి బౌ అని చెప్పి కాలు తీసి మీదేస్తాను.
తందనాన తందనాన నల్ల కుక్క అవతారం వచ్చి భగవంతుడు ఒక శనివాత్ముడు వెనకెనక ఉరుకు తెచ్చిన ఆయన ముందటి నుంచి తిరిగి రెండు కాళ్ళు తీసి అక్కడ కొంగు పైన వేసినప్పుడు కుక్కను చూసి భయపడిపోయి ఉన్న అన్నం పప్పంతా కింద వాయే.
దైవమా దైవానందానా.
అన్నం పప్పంత మొత్తం కింద పడిపోయింది.
కింద పడ్డప్పుడు అయిన అటువంటి యొక్క శనివారుడు చూసిండే మీరా ఈ కుక్క అవతారం మీద ఉన్నవాడు పోయి అన్నం తింటినా ఈ కుక్క మీద మన్నవాడు బోర్డు చదువుకున్నాడు బోర్డు ఇది చేసిండు అని పేరు మార్చి దీనికి అన్నం పెట్టిన చెప్పి ఒక్క మాట తింటే చాలు నాకు ఇంద్ర సభ దొరుకుతుంది, ఆ ఇంద్రుడి శివాస నాకు వస్తుంది అని చెప్పి దమయంతి దూరంగా ఆ గిరిగిరి ప్రభుత్వం వచ్చి ఆ కుక్క అవతారం మీద ఉన్న శనివాడు తింటాడు.
కుక్క అవతారం మీద అది.
కుక్క అవతారమే శని మహాత్ముడి రంగా చూసింది దమయంతి అవ్వ. నోరున్నా నా పిల్లగాళ్ళు అమ్మ ఆకలంటే అలా బాధ నాకు అర్థమైంది. నోరు లేని జీవి ఇంటి ముంగడుకోయి మొరుగుతే దీని ఆకలి బాధ ఎవరికి తెలుస్తుందే తల్లి.
తల్లి
ఈ కుక్కకి ఎంత ఆకలి అవుతున్నదో.
దైవమా దైవానందానా.
నోరున్న పిల్లగల్ల అమ్మ అంటే ఆకలి అంటే అలా బాధ నాకు అర్థమైంది. ఈ నోరు లేని జీవి దీన్ని బహు బహు అంటే దీని బాధ ఎవరికి అర్థమవుతుంది అడే అని చెప్పి కొడతారు కానీ అన్నం పెడతారా? దీనికి ఎంత ఆకలి అవుతుందో తినని అని చెప్పి మళ్ళా భర్త వద్దకు వచ్చింది. ఏమండి చక్రవర్తి రాజా చక్రవర్తి దొర అన్నం పప్పు పట్టుకుని రావంగా ఎక్కడి నుంచో కుక్క వచ్చి నా పెయి మీద చక్ర నాయన కాళ్ళు వేస్తే భయపడిపోయిన దద్దరిల్లిన ఉన్న అన్నం పప్పు అంత కింద పోయింది.
అవును.
అన్నం పప్పు ఉన్నదంతా ఒక్క కుక్క తినేసిందండి.
ఓ ప్రాణాసఖి, పిల్లలు ఆకలని చెప్పి అంటే అన్నం మడకస్తానని చెప్పి చెట్టు కింద కూర్చుని పెట్టిపోయినవమ్మ. అన్నము తీసుకొని రావంగా కుక్కకి ఎంత ఆకలైందో.
అవును
ఎవరు తినే బాకుంటే వారికే అవుతుంది.
అంతే.
అయ్యో
దానికి కుక్కకు తినే అన్నము బాకి ఉన్నది కాబట్టి కుక్కకైంది, మనకేమి బాధ లేదమ్మని చెప్పి కొడుకుని బిడ్డని పట్టుకోని, కొడుగా నా తండ్రే కొడుకునారా, కొడుకుని బిడ్డని తన భార్యని పట్టుకోని అన్న అడవిలోకెళ్ళి ఓదనున్నారన్న ఓ రాఘవా రామా.
ఈ చక్రవర్తి అనేది తింటాడే కదా నాకు ఇంద్ర సభ దొరుకుతుంది.
రాజు నేడు చక్రవాది రాజు.
అయ్య రామ దేవ రామ ఓ రాఘవ రామ దైవ సుందరి రామ
కడుపులన్నము లేకపాయ, నోట్ల ఉతుకాలు లేకపాయ, ఉగాది ఎండా ఉరిమి కొట్టే, ప్రగాది ఎండా దమసి కొట్టే, ఎండ తగల్లా.
దంగరెండలు దంచి కొట్టే బాబా.